Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే మిథున కోర్టు దగ్గరకు వచ్చి తనకు తెలిసిన లాయర్తో మాట్లాడుతూ, అంకుల్ మీరు ఎలాగన్నా నాకు హెల్ప్ చేయాలని అడుగుతూ ఉంటుంది కదా. ఆ తర్వాత తను ఏంటమ్మా ఏం హెల్ప్ కావాలని అడుగుతాడు. అదే అంకుల్, నా భర్త దేవాని అరెస్ట్ చేశారు కదా, తనని బెయిల్ మీద ఎలాగైనా మీరే విడిపించాలి, ఆ దేవ తరపున మీరు వాదించాలి ప్లీజ్ అంకుల్ అని అంటుండడంతో ఇక అతను నా వల్ల కాదమ్మా, అయినా జడ్జి గారికి నేను అగైనిస్ట్గా వాదించలేను, నన్ను ఏం తప్పుగా అనుకోవద్దమ్మా, అయినా అతను బయటికి రావడం కుదరదు, ఇది నాన్ బెయిలబుల్ కేసు, అతనికి బెయిల్ వచ్చే అవకాశమే లేదు, ఈ విషయంలో నేను నీకేం హెల్ప్ చేయలేను, నన్ను క్షమించమ్మా అని అంటాడు. ఇక మిథున అది కాదంకుల్ అని అంటున్నా, ప్లీజ్ అమ్మా నన్ను ఇబ్బంది పెట్టకని అంటాడు. ఆ తర్వాత భానుమతి కూడా కోర్టు దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అంతలో తన లాయర్ వచ్చి ఇదిగోనమ్మా నీ డబ్బులని అంటాడు. భానుమతి ఏంటి లాయర్ గారు డబ్బులు వెనక్కి ఇచ్చేస్తున్నారు, నా రాజాని బెయిల్ మీద విడిపించాలని చెప్పాను కదా, డబ్బెందుకు వెనక్కిస్తున్నారు అని అంటుండడంతో తన పైన కేసులు మొత్తం నేను ఆ ఎఫ్ఆర్ఐ కాపీలో చూశాను, అసలుకి ఆ కేసులు ఉన్న అతను తను ఎప్పటికీ బయటికి రాలేదు, అది నాన్ బెయిలబుల్ కేసు, నేను అతన్ని బయటికి తీసుకొని రాలేనమ్మా, నీకైతే నేను అబద్ధం చెప్పి నీ దగ్గర డబ్బులు తీసుకోలేను కదా, అందుకోసమే ఇది నా వల్ల కాదని డబ్బులు తిరిగి ఇచ్చేస్తున్నానని అంటాడు. ఇక మిథున అది కాదు లాయర్ గారు అని అంటున్నా, నన్ను వదిలేయమ్మా అని చెప్పి ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక భానుమతి ఏడుస్తూ లాయర్ గారేంటి ఎంతో నమ్మకంగా చెప్పి ఇలా చేశారని బాధపడుతూ ఉంటుంది. ఇక మిథున ఇప్పుడు ఏం చేయాలి, ప్రతి ఒక్కరూ నాన్నకు భయపడి ఎవ్వరూ కేసు తీసుకోవడం లేదు, ఇప్పుడు నా భర్తని ఎలా కాపాడుకోవాలి, ఆదిత్యనేమో వాళ్ళమ్మ పంపించదు, ఏం చేయాలి దేవుడా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అంతలో ఇక కోర్టుకి టైం అవుతుంది. ఇక జడ్జి గారు వచ్చి కూర్చుంటారు. ఇక దేవాని బోన్లోకి అయితే నిలబడతారు. ఇక లాయర్ గారు నీ పేరేంటి అని అడుగుతూ ఉండడంతో దేవాని అంటాడు. నువ్వేం చేస్తుంటావు అని అడగడంతో నేను మెకానిక్ని, కార్ షెడ్ ఉంది నాకని చెప్తూ ఉంటాడు. దాంతో నీ పైన ఈ ఫలానా ఆరోపణలు వచ్చాయి, ఇవన్నీ నువ్వు చేసావా అని అంటుండడంతో దేవా అవన్నీ నేను చేయలేదు, తప్పుడు కేసులు అవన్నీ, అయినా ఆ కేసులు మొత్తం ఎప్పుడో పెట్టినవి, ఎవరో నా పైన కక్షతో ఈ కేసులన్నీ మళ్ళీ ఇప్పుడు కావాలని తిరిగించి నన్ను అరెస్ట్ చేయించారని అంటుండడంతో లాయర్ గారు మరి నీ తరపున వాదించుకోవడానికి ఎవరైనా ఉండాలి కదా, ఎవరైనా లాయర్ ఉన్నారా అని అడుగుతూ ఉండడంతో దాంతో నా తరపున ఎవ్వరూ లేరని అంటాడు. దాంతో ఇక లాయర్ గారు మరి నువ్వు చెప్పినవన్నీ నిజాలని నీ తరపున వాదించడానికి ఎవరైనా ఉండాలి కదా అని అంటుండడంతో ఇక మిథున నా భర్త ఏ తప్పు చేయలేదని అంటుంది. ఇక ఎవరమ్మా నువ్వు అని అడుగుతుండడంతో నేను తన భార్యని అని అంటుండడంతో నువ్వు ఏం చెప్పాలనుకున్నా బోన్లోకి వచ్చి చెప్పమని అంటాడు. ఇక మిథున నా భర్త ఏ తప్పు చేయలేదు, ఎవరో కావాలని ఇదంతా నా భర్త పైన ఇలా చేస్తున్నారు, అతన్ని విడుదల చేయండి అని అంటుండడంతో అలా ఎలా అమ్మా, తన పైన ఈ కేసులన్నీ ఉన్నాయి, ఎలా నీ భర్తని వదిలిపెట్టమంటావు అని అంటుండడంతో నేను చెప్తున్నాను కదా అని అంటుంది. దాంతో నువ్వు చెప్తే అలా వదిలేస్తారా? ఏ తప్పు చేయలేదని నిరూపణ అవ్వాలంటే నీ తరపున ఒక లాయర్ ఉండాలి, ఎవరన్నా ఉన్నారా అని అంటుండడంతో ఇక మిథున సైలెంట్గా ఎవ్వరూ లేరని అంటుంది. అయితే నీ భర్తకి బెయిల్ రాదమ్మా, అతను ఈ ఉన్న కేసులన్నిటికీ శిక్ష అనుభవించాలి, ఒక 12 ఏళ్ళన్నా పడుతుంది అని చెప్పి ఇక చెప్తూ ఉండడంతో ఇక అప్పుడే ఆదిత్య నేనున్నానని వస్తాడు. దాంతో నేను ఈ కేసుని వాదిస్తున్నాను అని చెప్పి ఇక దేవా వైపున వాదిస్తాడు. ఆ తర్వాత దేవాని ఈవిడ మీకేమవుతుంది అని అడగడంతో ఇక దేవా తన పేరు మిథున అని అంటాడు. మరి మీ పైన ఈ కేసులు ఎవరో పెట్టారని అంటున్నారు కదా, ఈ అమ్మాయి మీ భార్య అని చెప్తుంది, ఒకవేళ మీ అత్తింటి వాళ్ళు ఎవరన్నా మీ పైన ఈ కేసులు పెట్టారా, అసలు మీ ఇద్దరి పెళ్ళి మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టపూర్వకంగానే జరిగిందా అని అడుగుతూ ఉండడంతో ఇక మిథున మా పెళ్ళి మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని అంటుంది. మరి మీకన్నా ఇష్టమేనా అని అడుగుతుంటే నాకు పెళ్ళి ఇష్టపడి నేను నా భర్తని చేసుకున్నాను, మేమిద్దరం ఒకరికొకరం అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య ఓహో అలాగా, అయితే మీ ఇంట్లో వాళ్ళే తప్పుడు కేసులు పెట్టారని అనుకుంటున్నారని చెప్పడంతో మిథున అనుకోవడం కాదు, వాళ్ళే పెట్టారు కక్షతో అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అయితే కేసు వాదించి సరే అయితే ఈ నేరాలన్నీ ఎప్పుడో పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అసలు వీటి టైం కూడా అయిపోయింది, అసలు వీటికి ఇప్పుడు శిక్ష అయితే పడదు, అలాగే దేవా ఏ తప్పు చేయలేదు కాబట్టి జడ్జి గారు అది దృష్టిలో ఉంచుకొని మీరు అతన్ని విడుదల చేయాలి అని అంటుండడంతో జడ్జి గారు అలా ఎలా వదిలేస్తారు, తనపైన ఆరోపణలన్నీ ఉన్నాయి కదా అని అంటుండడంతో ఈ ఆరోపణలు ఇప్పుడు వచ్చిన కంప్లైంట్స్ కావు, ఎప్పటివో కంప్లైంట్స్, అయినా ఆ కంప్లైంట్స్కి సంబంధించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నీ ఎంక్వైరీ చేశాను, అలాంటిది ఏం లేదన్నారు, కావాలంటే ఆ కంప్లైంట్కి సంబంధించి బాధితులు కూడా ఇక్కడ ఉన్నారు, పిలిపించి అడుగుతానని చెప్పి ఇక అడగడంతో వాళ్ళు ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి ఇక దేవా పైన మంచిగా చెప్పడంతో ఇక ఆదిత్య అయితే కేసు గెలుస్తాడు. దాంతో ఆదిత్యనైతే ఇక వదిలిపెట్టడంతో ఇక మిథున చాలా thanks చెప్తూ ఆదిత్య నువ్వు నాకెంత సహాయం చేసావో నీ సహాయాన్ని నేను ఎప్పుడు పోలేను, నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్ అని అంటుంది. ఆ తర్వాత ఇక కేసు ఓడిపోవడంతో ఇక హరిప్రసాద్ అయితే చాలా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మిథున అయితే చాలా గర్వంగా నేను చెప్పాను కదా నాన్న, మీకెంత పౌరుషం ఉంటుందో మీ కూతురుగా నాకు కూడా అంతే ఉంటుందని, చూశారు కదా నా భర్తని నేను విడిపించుకున్నానని చెప్పి రండి వెళ్దామని ఇక దేవ చేపట్టుకొని ఇంటికైతే తీసుకెళ్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ దేవాని అలా తీసుకొస్తూ ఉంటే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక కాంతం అయితే సూర్యకాంతం ఇదేంటిది, దేవాని ఎలా తీసుకొచ్చింది ఈ మిథున అని చెప్పి అలానే చూస్తూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య సంతోషం మన అబ్బాయి దేవాని ఆ అమ్మాయి తీసుకొస్తుందండి అని చెప్పి అలానే చూస్తూ ఉంటారు. ఇక మిథున అత్తయ్య మీకు మాట ఇచ్చాను కదా, మీ అబ్బాయి నా కారణంగానే జైలుకి వెళ్ళాడని నేనే తీసుకొస్తానని మీ అబ్బాయిని మీకు అప్పగించాను అని అంటుండడంతో చాలా thanks అమ్మా అని చెప్పి ఇప్పటి నుంచి నువ్వు నా కోడలివి అమ్మా, నా కొడుకుని నువ్వు విడిపించుకొని తీసుకొచ్చావు, ఎలాగమ్మా ఎలా అని చెప్పి ఇక మిథుననైతే పొగుడుతూ ఉంటే ఇక అందరైతే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక దేవాకైతే మిథున పైన ఒక మంచి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.